Hello friends, first ever Jio Mart సామాన్ అయితే కొంచెం వీకెండ్స్లో బిజీ ఉండడం వల్ల స్టోర్కి వెళ్ళి సామాన్లు అయితే తెచ్చుకోలేకపోయాము గ్రాసరీస్. సో ఒకసారి jio martలో ఆర్డర్ చేద్దాం అన్నట్టుగా చూసామన్నమాట. ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ప్రైజెస్ వ్యారీ చేస్తూ మనకు నచ్చిన బ్రాండ్లు అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. కానీ కొన్ని మాత్రమే చేసుకోవాలి. లైక్ ఇప్పుడు కందిపప్పు అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి, అవి కుల్లా అంటే ఓపెన్గా తీసుకుంటేనే ప్రైస్ అయితే తక్కువ పడుతుంది కదా. ఇది తనుష్వి కోసం అంజీర్ ఆర్డర్ చేశాను. ఎస్, తనుష్వికి ఎంతో ఇష్టమైన వేఫీ. ఇవి వచ్చేసి oil packets. This is my favourite Bingo Mad Angle. ఇది కూడా నా ఫేవరెట్ అనుకోండి, ఎప్పుడు ఒకసారి తింటాను, ఎప్పుడు తినను. యా, సేమియా ఫర్ సేమియా ఉప్మా. ఇది వన్ మోర్ వేఫీ. ఇది వచ్చేసి ధనియా పౌడర్. నేను చాలా తక్కువ వాడతాను, అందుకే ఈ హోమ్ మేడ్ అయితే యూస్ చేయను. ఇది వచ్చేసి హైడ్ అండ్ సీక్ తనుష్వి కోసమే, ఎప్పుడైనా ఏడ్చినప్పుడు ట్రావెలింగ్ పర్పస్. సోయా చంక్స్, సూజీ. ఓకే అండి, కొంచెం మీడియమే ఉంది. కొన్ని కొన్ని దాంట్లో సన్నగా వస్తాయి, but I don't like. Sugar వచ్చి వచ్చేసి నేను టూ కేజీస్ యాడ్ చేస్తే టూ కేజీస్ ప్యాకెట్ పంపించారు. నేను సింగిల్ సింగిల్గా వస్తుందేమో అనుకున్నా, బట్ టూ కేజీస్ సింగిల్గా పంపించారు. అచ్చా అచ్చా టూ టూది ఫోర్ చేశాను నేను, చూసుకోలేదు. చాలా వన్ వన్ కేజీ టూ చేయాల్సింది, టూ టూ కేజీస్ టూ వచ్చాయి. బట్ ఓకే, సాల్ట్ ఎప్పుడైనా ఎప్పుడైపోతుందో తెలియదు కదా, ఎమర్జెన్సీలో పెట్టుకోవాలి. ఒకసారి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశాను నేను, అందుకోసమే అప్పటి నుంచి కొంచెం స్టాక్ పెట్టుకోవడం స్టార్ట్ చేశా. క్యాషూస్. యా, ఫైనల్లీ ఇదేమో బ్రోకెన్ వీట్ దాలియా. ఇంకొకటే మిగిలిపోయింది, ఏంటో చూద్దాం. అచ్చా, టూ వచ్చాయండి coriander powders. I did a mistake అనమాట, టూ యాడ్ చేసా. దీన్ని బట్టి ఏమి అర్థమైంది అంటే బుక్ చేసేటప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకొని బుక్ చేసుకోవాలి. ఒకవేళ అన్ని కార్ట్కి యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రీచెక్ చేసుకోవాలనేది అయితే నాకు అర్థమైంది. We have to learn something from the things. అంటే జరిగిపోయిన వాటి గురించి కొన్ని మనం అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి అని అయితే చెప్తున్నాను. దిస్ అన్న ఇదన్నమాట నా షాపింగ్. సో అన్నీ బేసిక్వి తీసుకున్నాను. కొన్ని కొన్ని కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు లాంటివి అవి ఓపెన్గా అయితేనే బాగుంటాయి అని చెప్పేసి నేను అవి తీసుకోలేదు. గోధుమలు అయితే ఆట పిండి పట్టిస్తాము. This is about my grocery experience. So మీకు మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తారు, మీరు కూడా ఇలాంటి ఇలా ఎప్పుడైనా జరిగాయా అనేది నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.